పార్లమెంటు ఎంపీ గారు, ఆయన ఎంపీ గారు, ఆయన ఈ రోజు వరకు కూడా మాతో ఒక సెకండ్ కూడా మాట్లాడలేదండి. ఎంపీగా గెలి ఎంపీగా ఎలక్షన్లో మాట్లాడింది తప్ప ఈ రోజు వరకు మాతో మాట్లాడలేదు. మేము ఏదన్నా ఆయనతోటి రిప్రజెంటేషన్ చేయాలంటే ఆయన దొరకడు. ఎప్పుడు విదేశాల్లో ప్రయాణాలు చేస్తుంటాడు, వేరే దేశంలో ప్రయాణం చేస్తుంటారు. ఈ జిల్లా పర్యటన లేదు, భువనగిరిలో ఆయన క్యాంప్ ఆఫీసు లేదు. అది మేము ఎంపీ గారి దగ్గరికి ఏదైనా రిప్రజెంటేషన్లు మా మా వాళ్ళని తోలినా మేము పోయినా దొరికే పరిస్థితి లేదు. అందులో ఫోన్లు చేస్తే ఫోన్లు లిఫ్ట్ చేయరు, ఏందని అడిగే పరిస్థితి లేదు. ఈ కాంగ్రెస్ తోటి మాకు వచ్చే పెద్ద ప్రయోజనం అయితే మాకేమి లేదు. ఇప్పుడు అసలు ఆయన సంవత్సరంన్నర నుండి, అంటే ఆయన సంవత్సరంన్నర నుండి ఆయన ప్రజలకు దూరంగా ఉన్నాడు. పార్లమెంటు నీ పరిధిలో ఉన్న నియోజకవర్గాలన్నిటికీ దూరంగా ఉన్నావు. నువ్వు ఏ ఏ నియోజకవర్గాన్ని పర్యటన ఒంటరిగా పర్యటన చేస్తున్నావు? ఎక్కడ నువ్వు ఒంటరిగా పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నావు? ఏ ఏ నీ నీ పర్యటన ప్రోగ్రాం ప్రకటన ఇవ్వండి. మేము ఎందుకు అడుగుతున్నామంటే మేము మేము కలవడానికి ప్రయత్నం చేస్తే నువ్వు కలవనాయన ఇంకెవరు కలుస్తాడండి? నేను ఎంపీగా కాంటాక్ట్ చేసిన క్యాండిడేట్ని, నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని, ఒక జిల్లా సెక్రటరీని, నాకు ఫోన్ చేసిన నువ్వు లేపలేదు. ఆ మాటని దాచుకోని దాచుకొని ఎన్ని రోజులు దాస్తా? ప్రజలు చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఏం చ ఏమి దాయకుండా ఉండాలని నేను భావిస్తలేవు. చెప్తా నేను. భువనగిరిలో నా డిమాండ్ ఏంటంటే మీరు ఏం చేస్తారో కానీ ప్రజలు, అన్ని రకాల ప్రజలు, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఎంపీని కలవడానికి భువనగిరికి వస్తే భువనగిరిలో ఎవరిని కలవాలి? నువ్వు హైదరాబాద్లో ఎన్నో ఉంటారు, వాళ్ళు ఎక్కడ పోతారండి? కిరాయిలు పెట్టుకొని, బస్ కిరాయిలు, కార్ల కిరాయిలు పెట్టుకొని నీ దగ్గరికి ఏడొస్తారు? మాది అంబర్పేటలో ఆఫీస్ ఉంది, ఆడ కలవండి అని అంటారట. అంబర్పేట ఎక్కడ ఉంది, మన అడ్రస్ ఏడ దొరుకుతాయి? నీకు Bhuvanagiri parliament seat, Bhuvanagiri parliament seat, భువనగిరిలో నీకు క్యాంప్ ఆఫీస్ ఉండాలి. నీకు భువనగిరిలో నీకు క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవడానికి మీది ఏం పోయిందా? మీకు అన్ని వనరులు ఉన్నాయి కదా. ప్రభుత్వ కార్యాలయం లేకపోతే ఒక ఇల్లు కిరాయి తీసుకోండి. వాళ్ళు లేని ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆడికి వస్తారు, కాగితం ఇచ్చిపోతాడు మీ పిఏకు. నువ్వు దొరకకున్నా పర్వాలేదు, మీ పిఏలకి ఇచ్చిపోతారు. మీ ఆవేదన ఏంటంటే మాట వంటలకే మీరు కలిసే పరిస్థితి లేదు అలా.